మయన్మార్ స్కామ్ నుంచి బయటపడ్డారు రెండు వందల డెబ్బై మంది భారతీయులు. మిలిటరీ విమానాల్లో ఢిల్లీకి చేరుకున్నారు బాధితులు. మయన్మార్ నుంచి భారత్ వచ్చిన వారిలో పన్నెండు మంది తెలంగాణ, పదకొండు మంది ఏపీ వాసులున్నారు. సైబర్ మోసాలతో మయన్మార్లో బందీలైన భారతీయులు కేకే పార్క్ లో వీరంతా ఏం చేశారన్న దానిపై విచారణ జరుగుతోంది. మయన్మార్ స్కామ్ సెంటర్ నుంచి బయటపడ్డ రెండు వందల డెబ్బై మంది భారతీయులు సురక్షితంగా ఢిల్లీకి చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రెండు మిలిటరీ రవాణా విమానాల్లో వారిని తీసుకొచ్చింది. మయన్మార్లోని మ్యావద్ది నగరంలోని కేకే పార్క్ లో ఉన్న సైబర్ క్రైమ్ హబ్ పై అక్కడి అధికారులు దాడులు జరిపి అక్కడున్న సిబ్బందిని విడిపించారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా బ్యూరో చీఫ్ గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళలో బాధితులు ఎంతమంది, నిందితులు ఎంతమంది, వీటిపై ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? మయన్మార్ స్కామ్ నుంచి బయటపడ్డారు రెండు వందల డెబ్బై మంది భారతీయులు. మిలిటరీ విమానాల్లో ఢిల్లీకి చేరుకున్నారు బాధితులు. మయన్మార్ నుంచి భారత్ వచ్చిన వారిలో పన్నెండు మంది తెలంగాణ, పదకొండు మంది ఏపీ వాసులున్నారు. సైబర్ మోసాలతో మయన్మార్లో బందీలయ్యారు భారతీయులు. కేకే పార్క్ లో వీరంతా అసలు ఏం చేశారన్న దానిపై ప్రస్తుతం విచారణ జరుగుతోంది. మొత్తం రెండు విమానాల్లో మొదటి విడతలో ఇరవై ఆరు మంది మహిళలు సహా రెండు వందల డెబ్బై మంది ఢిల్లీకి చేరుకున్నారు. ఇందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. వారిలో పన్నెండు మంది తెలంగాణ, పదకొండు మంది ఏపీ వాసులున్నారు. ప్రస్తుతం ఏపీ భవన్లో వీరికి వసతి ఏర్పాట్లు చేస్తున్నారు. ఉద్యోగాల పేరుతో తమను తీసుకువెళ్లి అనేక క్రైమ్లు చేపించారని వాపోతున్నారు బాధితులు. వీరిలో అక్కడ బాధితులుగా మారిన వారు, నేరాల్లో పాలు పంచుకున్న వారు ఉన్నారు. అధికారులు వీరిని ప్రశ్నించే అవకాశం ఉంది. విదేశీ ఏజెంట్ల వల్ల ఎలా పడ్డారు అని. ప్రస్తుతం దీనికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళలో బాధితులు ఎంతమంది, నిందితులు ఎంతమంది, వీటిపై ఎప్పటిలోపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది?
వాయిస్ సరిగా రావట్లేదు.